కార్తీక పురాణం నాలుగవ అధ్యాయం. వశిష్ఠుడు మూడవ అధ్యాయంలో బ్రహ్మరాక్షసులకు సైతం ఈ కార్తీక స్నాన మహిమ వలన రాక్షస రూపం పోయి దివ్య రూపాలు కలిగి వైకుంఠానికి వెళ్ళారు అని చెప్తున్నప్పుడు జనకుడు, మహాతపస్వి, తమరు చెప్తున్న ఇతిహాసములు విన్న కొలది తనివి తీరకున్నది. కార్తీక మాసంలో ముఖ్యంగా ఏమేమి చేయవలయునో, ఎవరినుద్దేశించి పూజ చేయాలో సవివరంగా వివరించండి అని కోరగా వశిష్ఠుల వారు ఇట్లా చెప్పసాగిరి. జనక, కార్తీక మాసమందు సర్వ సత్కార్యములను చేయవచ్చు. దీపారాధనము అందు అతి ముఖ్యం. దీని వలన చాలా ఫలము పొందవచ్చును. శివకేశవుల ప్రీత్యర్థం శివాలయంలో కానీ వైష్ణవాలయమందు కానీ దీపారాధన చేయవచ్చు. సూర్యాస్తమయమందు అనగా సంధ్య చీకటి పడు సమయాన శివకేశవుల సన్నిధిని గాని ప్రాకారమునందు గాని దీపముంచిన వారు సర్వ పాపములను పోగొట్టుకొని వైకుంఠ ప్రాప్తి పొందుదురు. కార్తీక మాసమందు హరిహరాదుల సన్నిధిలో ఆవు నేతితో కానీ, కొబ్బరి నూనెతో కానీ, అవిసె నూనెతో కానీ, విప్ప నూనెతో కానీ, ఏదీ దొరకనప్పుడు ఆముదముతో కానీ దీపమును వెలిగించవచ్చును. దీపారాధన ఏ నూనెతో చేసినను పుణ్యాత్ములుగాను భక్తిపరులుగాను అగుటయే కాక అష్టైశ్వర్యములు కలిగి శివ సన్నిధిని చేరుకొందురు. ఇందుకు ఒక కథ కలదు, వినుము అని వశిష్ఠుల వారు ఇలా చెప్పసాగిరి. పూర్వము పాంచాల దేశము అను ఒక రాజ్యాన్ని పాలించుచున్న రాజుకు సంతానం లేక అనేక యజ్ఞ యాగాదులు చేసి తుదకు విసుగు చెంది గోదావరి తీరమున నిష్ఠతో తపమాచరించుచుండగా అచ్చటకు పిప్పలాదుడు అని ఒక మునిపొంగోడు వచ్చి, పాంచాల రాజా, నీవెందులకు ఇక్కడ తపమాచరించుచున్నావు, ఏమి నీ కోరిక అని ప్రశ్నించగా, ఋషిపుంగవ, నాకు అష్టైశ్వర్యములు కలవు, రాజ్యమూ ఉంది, సంపదలు ఉన్నాయి, కానీ నా వంశాన్ని నిలుపుటకు పుత్ర సంతానము లేదు అని చెప్పగా, అంతా ఆ మునిపుంగవుడు, ఓయి, కార్తీక మాసమున శివ సన్నిధిన శివదేవుని ప్రీతి కొరకు దీపారాధనము చేసిన ఎడల నీ కోరిక నెరవేరగలదు అని చెప్పి వెళ్ళిపోయెను. వెంటనే పాంచాలరాజు తన దేశమునకు పోయి పుత్రప్రాప్తికై అతి భక్తితో శివాలయమున కార్తీక మాసపు నెల రోజులు దీపారాధన చేయించి దాన ధర్మాలతో నియమానుసారంగా వ్రతం చేసి ప్రసాదములను ప్రజలకు పంచిపెట్టుచూ విడవకుండా నెలదినములు అట్లా చేసెను. ఆ పుణ్యకార్యము వలన ఆ రాజు భార్య గర్భవతి అయి క్రమముగా నవమాసములు నిండిన తర్వాత ఒక శుభముహూర్తాన ఒక కుమారుని కనెను. రాజకుటుంబీకులు మిగుల సంతోషించి తమ దేశమంతటను పుత్రోత్సవమును చేయించి బ్రాహ్మణులకు దానధర్మములు చేసి ఆ బాలునకు శత్రజిత్తు అని నామకరణం చేసిరి.
అమిత గారాబంతో పెంచుచుండిరి. కార్తీక మాస దీపారాధన వలన పుత్ర సంతానం కలిగింది గనుక ఆ దేశమంతటా ప్రతి సంవత్సరము కార్తీక మాస వ్రతములు దీపారాధనలు చేయాలని రాజు శాసించెను. రాకుమారుడు శత్రజిత్తు దినదిన ప్రవర్ధమానుడగుచూ సకల శాస్త్రములు చదివి ధనుర్విద్య, కత్తిసాము మొదలగునవి నేర్చుకొనెను. కాని యవ్వనము రాగానే దుష్టుల సహవాసం చేతను, తల్లిదండ్రుల గారాబం చేతను తన కంటికింపగు స్త్రీలను బలాత్కరించుచు ఎదిరించిన వారిని దండించుచు తన కామవాంఛ తీర్చుకొనుచుండెను. తల్లిదండ్రులు కూడా తమకు లేకలేక కలిగిన కుమారుడని తలచి చూసి చూడనట్లు విని విన్నట్లు ఉండిపోయినారు. శత్రుజిత్తు ఆ రాజ్యంలో తన కార్యాలకు అడ్డు చెప్పే వారిని నరుకుతానని కత్తి పట్టుకొని ప్రజలను భయకంపితులను చేయుచుండెను. అట్లా తిరుగుచుండగా ఒక దినమున ఒక బ్రాహ్మణ పడుచును చూచుట తటస్థించెను. ఆమె ఒక ఉత్తమ బ్రాహ్మణుని భార్య, మిగుల రూపవతి. ఆమె అందచందములను వర్ణించుట మన్మధుడికైనను సఖ్యం కాదు. అట్టి స్త్రీ కంటపడగానే రాకుమారుని మతి మందగించి కొయ్యబొమ్మ వలె నిశ్చేష్టుడై కామవికారంతో ఆమెను సమీపించి తన కామవాంఛ తెలియచేసెను. ఆమె కూడా అతని సౌందర్యానికి ముగ్ధురాలై కులము, శీలము, సిగ్గు విడిచి అతని చెయ్యి పట్టుకుని తన శయన మందిరానికి తీసుకుని పోయి భోగములు అనుభవించెను. ఇట్లు ఒకరికొకరు ప్రేమలో పరవశులగుట చేత వారు ప్రతిదినము అర్ధరాత్రి వేళ ఒక అజ్ఞాత స్థలంలో కలుసుకొంచు తమ కామవాంఛ తీర్చుకొనుచుండిరి. ఇట్లు కొంతకాలం జరిగెను. ఎట్లనో ఈ సంగతి ఆమె భర్తకు తెలిసి భార్యను రాకుమారిని ఒకేసారిగా చంపవాలని నిశ్చయించుకొని ఒక ఖడ్గమును సంపాదించి సమయం కొరకు నిరీక్షించసుండెను. ఇట్లుండగా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున ఆ ప్రేమికులిరువురు శివాలయంలో కలుసుకోవాలని నిర్ణయించుకొని ఎవరికి వారు రహస్య మార్గమున బయలుదేరిరి. ఈ సంగతి ఎట్లనో పసిగట్టిన ఆమె భర్త అంతకు ముందే కత్తితో సహా బయలుదేరి గర్భగుడిలో దాగి ఉండెను. ఆ కాముకులిద్దరూను గుడిలో కలుసుకొని గాఢాలింగనమనర్చుకున్న సమయమున చీకటిగా ఉన్నది, దీపముండిన బాగుండును కదా అని రాకుమారుడనగా ఆమె తన పైట కొంగును చించి అక్కడున్న ఆముదపు ప్రమిదలో ముంచి దీపము వెలిగించెను. తర్వాత వారిరువురును మహానందంతో రతిక్రీడలు సలుపుటకు ఉద్యుక్తులగుచుండగా అదే అదనుగా ఆమె భర్త తన మొలనున్న కత్తి తీసి ఒక్క వేటుతో తన భార్యను ఆ రాజకుమారుణ్ణి ఖండించి తాను కూడా పొడుచుకుని మరణించెను. వారి పుణ్యం కొలది ఆ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి సోమవారమగుట వలన ఆ రోజు ముగ్గురు చనిపోవుట వలన శివదూతలు ప్రేమికులిద్దరినీ తీసుకొని పోవుటకును, యమదూతలు బ్రాహ్మణుని తీసుకొని పోవుటకును అక్కడికి వచ్చిరి. అంతా యమదూతలను చూసిన బ్రాహ్మణుడు, ఓ దూతలారా, నన్ను తీసుకుని వెళ్ళుటకు మీరేలా వచ్చితిరి? కామాంధకారంతో కన్ను మిన్ను తెలియక పశుప్రాయముగా వ్యవహరించిన ఆ వ్యభిచారుల కొరకేమో శివదూతలు విమానంలో వచ్చుటేలా చిత్రముగా ఉన్నదే అని ప్రశ్నించెను. అంతా యమకింకరులు, ఓ బ్రాహ్మణుడా, వీరెంతటి నీచులైనను ఈ పవిత్ర దినమున అనగా కార్తీక పౌర్ణమి సోమవారపు దినపున తెలుసో తెలియకో శివాలయంలో శివుని సన్నిధిలో దీపం వెలిగించుట వలన అప్పటి వరకు వారు చేసిన పాపములన్నీ నశించిపోయినవి. కావున వారిని కైలాసమునకు తీసుకొని పోవుటకు శివదూతలు వచ్చినారు అని చెప్పగా, ఈ సంభాషణమంతయు వినుచున్న రాజకుమారుడు, అలా ఎన్నటికీ జరగనివ్వను. తప్పొప్పులు ఎలాగూ ఉన్నప్పటికీ మేము ముగ్గురము ఒకే సమయంలో ఒకే స్థలంలో మరణించితిమి. కనుక ఆ ఫలం మా అందరికీ వర్తించవలసినదే అని తాము చేసిన దీపారాధన ఫలంలో కొంత ఆ బ్రాహ్మణునకు దానం చేసెను. వెంటనే అతనిని కూడా పుష్పక విమానం ఎక్కించి శివ సాన్నిధ్యమునకు చేర్చిరి. వింటివా మహారాజా, శివాలయంలో దీపారాధన చేయుట వలన ఆ ప్రేమికులు చేసిన పాపములు పోవుటయే కాక కైలాస ప్రాప్తి కూడా కలిగెను. కాన కార్తీక మాసంలో నక్షత్రమాల యందు దీపముంచిన వారు జన్మరాహిత్యమొందుదురు. నాలుగవ అధ్యాయం సమాప్తము.